రాష్ట్రంలో కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే తక్కువగా నమోదవుతున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. 3 నుంచి 4 డిగ్రీల వరకు కనిష్ట ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదవుతున్నట్లు తెలిపింది. ఆదిలాబాద్ జిల్లాలో కనిష్ట ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కు పడిపోయాయని 8.7గా నమోదైనట్లు వెల్లడించింది. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో చలి ప్రభావం ఎక్కువగా ఉందని వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. శీతల వాయువులు కూడా అధికంగా వీస్తున్నాయన్నారు. చలి ప్రభావం, శీతల వాయువులు ఎక్కువగా ఉండడంతో హెచ్చరికలు జారీ చేశామంటున్న ధర్మరాజుతో మా ప్రతినిధి ముఖాముఖి.
చలిపులి పంజా విసురుతుంది. శీతల వాయువులకు జనం గజగజ వణికిపోతూ ఉన్నారు. కనిష్ట ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదవుతున్నాయి, ఏ జిల్లాలపైన చలి తీవ్రత ఉందని తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. రాష్ట్రంలో చూసుకున్నట్లయితే గత 15 రోజులుగా చలి తీవ్రత పెరిగింది. గత 2 రోజులు చూసుకున్నట్లయితే శీతల వాయువులు అధికంగా వీస్తున్నాయి. ప్రజలు కూడా ఉక్కిరిబిక్కిరి చెందుతున్నారు. ఏదైతే చలి ప్రభావం ఏ జిల్లాలపైన అధికంగా ఉందంటారు?
గత 15 రోజులుగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి సాధారణం కంటే తక్కువ స్థాయిలో నమోదవడం జరుగుతున్నాయి. ముఖ్యంగా కొన్ని జిల్లాల్లో అయితే 3 నుంచి 4 డిగ్రీల వరకు కూడా ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు ఫాల్ అనేది కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఆదిలాబాద్ జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే గత 2 రోజుల నుంచి కూడా ఈ యొక్క శీతల వాయువులు అనేవి చలి యొక్క తీవ్రత కూడా పెరగడం వల్ల గత 2 రోజుల నుంచి కూడా వార్నింగ్స్ కూడా ఈ యొక్క ఆదిలాబాద్ జిల్లాకి ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా ఈ యొక్క ఆదిలాబాద్లో చలి తీవ్రత కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ రేపటికి సాధారణ స్థాయిలో నమోదయ్యే అవకాశాలు కూడా ప్రస్తుతం కనిపిస్తున్నాయి.
కనిష్ట ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్కే పడిపోయాయని కూడా సమాచారం ఉంది. నిజంగానే పడిపోయాయంటారు?
ఆదిలాబాద్లో కనుక చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ 9.7 దాకా కూడా వచ్చాయి. ఈ రోజు కనుక చూసుకుంటే 8.7 డిగ్రీస్ వరకు కూడా ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి నమోదవడం జరిగింది. ఈ యొక్క స్థితిని బట్టి మనం ఇక్కడ ఈ వెదర్ వార్నింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ చలి తీవ్రత కూడా ఎక్కువ ఉండడం వల్ల వాతావరణ వార్నింగ్స్ కూడా జారీ చేయడం జరిగింది.
శీతల వాయువులు అనేవి విపరీతంగా వీస్తున్నాయి. అవి ఏ సమయంలో ఎక్కువగా ఈ శీతల వాయువుల ప్రభావం ఉంటుంది? వీటి నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణలో శీతల వాయువుల ప్రభావం అనేది ఎక్కువ ఉండడం వల్ల చలి తీవ్రత కూడా ఎక్కువగానే ఉంది. ముఖ్యంగా ఈ యొక్క ఎప్పుడైతే చలి తీవ్రత ఎక్కువ ఉంటుందో పిల్లలు కానీ వృద్ధులు కానీ ఈ యొక్క అవుట్డోర్ యాక్టివిటీస్ ఎర్లీ మార్నింగ్స్ కానీ ఈవినింగ్స్ కానీ దూరంగా ఉండాలి. ఎప్పటికప్పుడు ఉన్ని దుస్తులు కానీ ముదురు రంగు దుస్తులు అనేవి ధరిస్తూ ఉండడం వల్ల, అలాగే చలి అధికంగా ఉన్నప్పుడు మాత్రం శరీర ఉష్ణోగ్రతలు క్రమేపీ పడిపోతుంటాయి కాబట్టి శరీరానికి కావాల్సినటువంటి వేడి పానీయాలు కానీ వేడి ఆహారం కానీ ఎప్పటికప్పుడు తీసుకోవడం, అలాగే చలిలో ప్రయాణాలు కూడా చేయడం మంచిది కాదనేసి సూచించడం జరిగింది.
తెల్లవారుజామున పొగమంచు కప్పేస్తుంటుంది. ఏ జిల్లాలో అయినా ఆ తరహాలో నమోదైనట్టు కనిపిస్తుందా?
నగర శివార్లో కనుక చూసుకున్నట్లయితే 11 డిగ్రీల వరకు కూడా గత కొన్ని రోజుల నుంచి ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. ఫ్యాక్టరీస్ కానీ ఇండస్ట్రీస్ ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో మనకి ఈ యొక్క పొగమంచు ప్రభావం అనేది ఉంటుంది.
అంటే చలి తీవ్రత పెరిగినప్పుడు పొల్యూషన్ కూడా పెరుగుతుంది. ఈ పొల్యూషన్ వల్ల అనేక అనర్థాలు కూడా గురయ్యే అవకాశం ఉందంటారు. అంటే ఎలాంటి ప్రమాదాలు సంభవించే అవకాశం ఉందట దీనివల్ల?
ఎప్పుడైతే చలి తీవ్రత కానీ చల్లని గాలులు అనేవి ఇంక్రీజ్ పెరుగుతుంటాయో అప్పుడు దాకా వెలువడినటువంటి గాలిలో వెలువడుతున్నటువంటి యొక్క పొల్యూషన్ లెవెల్స్ వల్ల కూడా ఒక్కొక్కసారి గాలి నాణ్యత అనేది దెబ్బతినడం వల్ల కూడా శ్వాసగా తీసుకుంటాము. అప్పుడు శ్వాస కూడినటువంటి కొన్ని అనారోగ్య పరిస్థితులు కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఒకవైపు చలి తీవ్రత, మరోవైపు శీతల వాయువులు ఈ నవంబర్ మాసంలో ఈ విధంగా ఉంటే వచ్చే డిసెంబర్ జనవరి మాసాల్లో ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే నైరుతి బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి తీవ్ర వాయుగుండం ఏదైతే ఉందో దాని కారణంగా కూడా ఈ యొక్క శీతల వాయువులు ఏవైతే ఉన్నాయో కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి క్రమేపీ పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రానున్న డిసెంబర్లో కూడా సాధారణ స్థాయిలోనే చలి ఉండే అవకాశం అయితే ఉంది.
ఇది వాతావరణ శాఖ అధికారి చెప్తుంది. ఉత్తర తెలంగాణ జిల్లాలో చలి తీవ్రత అధికంగా ఉందని, శీతల వాయువులు కూడా వీస్తున్నాయని కూడా చెప్తున్నారు. ఇప్పటికే ఆ సింగిల్ డిజిట్కి సంబంధించి కూడా నమోదవుతున్నాయి కాబట్టి హెచ్చరికలు కూడా జారీ చేశామని, ఏదైతే ఆ డిసెంబర్ జనవరి మాసాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని కూడా చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ నవీన్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.